చామకూర మల్లారెడ్డి అన్న గారు ఈ రోజు 6వ రోజు దీక్షలో కూర్చున్నటువంటి అంక్షాపూర్ రైతులు, రెడ్డి సోదరు రైతులకు సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మల్లారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. సుమారు 30 మంది రైతులు కూడా ఈ యొక్క దీక్షకు సంఘీభావానికి వచ్చుతున్నారు. రాజ్యం లేదు, భోజ్యం లేదు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ప్రభుత్వ మండి వైఖరి వెంటనే, ప్రభుత్వ వైఖరి మండి వైఖరి.
నశించాలి, నశించాలి.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
నమస్కారాలు అన్న.
ghatkesar సహకార బ్యాంకు రైతుల రుణమాఫీ దాని సందర్భంగా గత 6 రోజుల నుంచి కూడా ఇక్కడ ఆ సాధన సమితి ఆధ్వర్యంలో నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ముఖ్యంగా గత 20 నెలల నుంచి కూడా ఈ రైతులు చాలా ఇబ్బంది పడుతూ రాష్ట్రంలో అన్ని సొసైటీలకు అక్కడక్కడ కొద్ది కొద్దిగా అయింది సార్. కానీ ghatkesarలో ఈ సహకార బ్యాంకుకు సింగిల్ రైతు కూడా వీళ్ళు రుణమాఫీ చేయలేదు. గతంలో మన పార్టీ బీఆర్ఎస్ తరఫున కూడా సహకార బ్యాంకు గారు కూడా ధర్నా చేయడం జరిగింది. మేమందరం కూడా
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రుణమాఫీ కోసం మన ghatkesar సొసైటీలో 1200 మంది రైతుల ఒక్కరికి కూడా రుణమాఫీ కాక చాలా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈరోజు 6వ రోజు నాడు ఈ దీక్షలో కూర్చున్నందుకు వారికి సంఘీభావంగా రైతులందరి తరఫున మరియు మన రెడ్డి సోదరులు అందరూ ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలిపినందుకు అన్ని పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, గౌరవ మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు కూడా మన సాధన సమితి నిర్వహిస్తున్న సందర్భంగా సంఘీభావానికి వచ్చి వారు ఎంతో మనోధైర్యాన్ని నింపి, మొన్న మన ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు కూడా వచ్చి మనకు రైతుల పక్షాన నేను కూడా చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతానని మనకు ధైర్యాన్ని ఇచ్చి అందుకు మళ్ళా మంత్రి గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి రైతుకు అందరికీ కృతజ్ఞతలతో పాటు పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఒక రైతులను బాధ పెట్టిన ప్రభుత్వం ఏనాడు కూడా ముందు ముందు మనుగడ సాగదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఏమో వాగ్దానం చేసిండు, 2 లక్షల రుణమాఫీ వెంటనే మీరు తీసుకోండి, మేము రాగానే ప్రభుత్వంలో రాగానే మాఫీ చేస్తామని మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన ముఖ్యమంత్రి అసలు ఎక్కడో అడపాదడపా అక్కడక్కడ చేశారు. కానీ మన ghatkesar మండలంలో ఉమ్మడి మండలానికి చెందిన 1200 మందికి, దాదాపు 1200 మందికి ఒక్క రైతు కూడా ఒక రుణమాఫీ మాఫీ చేయలేదు. అంటే ఇక్కడ మేము చేసుకునే పాపమా, లేకుంటే మనం రాష్ట్రంలో లేమా? మీరు అనుకున్నట్టుగా మేము మీ శాసనసభ్యుని గెలిపేకపోవడం మేము చేసుకున్న పాపమా ఇక్కడ? అందుకే మరి ఇక్కడ అసలు మీరు కావాలని కూడా మా సొసైటీ కానీ మా మండలంలో ఏ ఒక్కరు కూడా చేయలేదు రుణమాఫీ. మాకు అట్లానే అనిపిస్తా ఉన్నది. కావున మీరు రైతుల మీద ఇట్లాంటివి చేయకండి, ఎందుకంటే పేద రైతులు చాలా ఉన్నారు మన మండలంలో. ఈ సందర్భంగా మన పెద్ద నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా మీరు చొరవ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మన రైతాంగానికి న్యాయం చేయాలని అందరి తరఫున మీరు కూడా పక్షంగా మీరు
గౌరవ ముఖ్యమంత్రి గారి సమయం కోరి
మీరు
మన రైతాంగానికి అందరికీ కూడా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున
ధన్యవాదాలు.
చేయడం జరుగుతూ ఉంది. ఈ దీక్ష కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పీర్జాదిగూడ, బోడుప్పల్, ghatkesar mandal, pocharam నుంచి విచ్చేసిన పెద్ద ఎత్తున విచ్చేసిన నాయకులకు, రైతులకు, దీక్షా శిబిరంలో చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి ఇచ్చిన పాత్రికా మీడియాకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరి రుణమాఫీ మరి ప్రభుత్వంలో మరి ఆపోజిషన్ ఉన్న ఎమ్మెల్యే ఉన్నాడని మరి రుణమాఫీ చేస్తలేరా అని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్న ఈ 1100 చిల్లర మంది రైతులు మరి తెలంగాణ రైతులు కాదా, వీళ్ళు మరి ఆంధ్ర రైతులా, బయట రాష్ట్ర రైతులా? ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేసి మరి వెంటనే రుణమాఫీ చేయాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క రైతుల సమస్యలని గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు సీఎం గారి దృష్టికి తీసుకుపోయి మరి తక్షణమే రుణమాఫీ చేసే విధంగా చర్య తీసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రైతు రుణమాఫీ సాధనా సమితి సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడైనా కూడా మనకు వచ్చిందా లేదా రైతు రుణమాఫీ అనేది ఇలా ధర్నాలు చేస్తేనే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. లేకపోతే అందరికి ఇచ్చామని డబ్బాలు కొట్టుకుంటారు ప్రభుత్వాలు. అది నేను సభాముఖంగా చెప్తున్నాను. నిజానికి ఎన్నో చోట్ల రుణమాఫీ కాలేదని చాలా తెలుస్తుంది. అందరు కూడా ఇలా ధర్నాలు చేపడితేనే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మన గవర్నమెంట్ ఏం చేస్తుంది, మనం కోరి తెచ్చుకున్న గవర్నమెంట్ ఎంత పని చేస్తుంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈ రైతు రుణమాఫీ అయ్యే విధంగా ఇక్కడ ఉన్న ghatkesar నాయకులు కూడా ధర్నాలో పాల్గొని రైతులకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతు రుణమాఫీ అయ్యే వరకు కూడా రైతులంతా ఇదే దీక్షతో ఉండాలని మేము కూడా మద్దతు చేస్తున్నామని కోరుతున్నాను. రైతులు ఎక్కడ తగ్గకుండా కూడా రైతు రుణమాఫీ అందరికీ అయ్యేలాగా చూడాలి. మీరు మొదట స్టెప్ వేసిరు, అందరూ వేసే విధంగా చూడండి. ఎవరికి రాకపోయినా మన రాష్ట్రం అంతా న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్కరు ఉండాలని కోరుకుంటున్నాను. రైతు రుణమాఫీ అయ్యే వరకు వదిలిపెట్టేది లేదని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. రైతు రుణమాఫీకి దీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సరే, ఒక మార్పు జరిగిపోయింది. వెంటనే వారి 2 లక్షల రుణమాఫీ తీరి డిసెంబర్ 9 నాడు నేను ఆ రుణమాఫీ తీసుకొని సంతకం పెడతా, నేను ప్రమాణ స్వీకారం చేయని చెప్పి ఈ యొక్క ప్రభుత్వంలో గద్దెనెక్కిన వారు ఆ రోజు మనకు హామీ ఇవ్వడం జరిగింది. సరే, కొద్దిమంది రైతులు రుణమాఫీ అంతకుముందే ఏదైతే రుణం ఉందో ఆ 2 లక్షల వరకు రుణం ఉన్నది కదా అని చెప్పి దాన్ని అట్లే పెట్టుకోవడం జరిగింది. అట్లా కొద్దిమంది పిల్లలు లేకపోతే ఇంకోరు మళ్ళా అదే ఆశకు పోయి ఇంకో 2 లక్షల రుణం కూడా తీసుకోవడం జరిగింది. గతంలో ఏం జరుగుతుంది, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లికేషన్ లేదు, దస్తర్ లేదు, దాఖలు లేదు. ఓన్లీ మన బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింకప్ చేసుకున్నామా, మన ధరణిలో ఏదైతే మన పాస్బుక్ బ్యాంకు సరే వేసుకున్న తర్వాత ఏ ఒక్కనాడు కూడా ఒక అప్లికేషన్ పెట్టుకోలేదు దేనికైనా సరే. మన రైతు బంధుకైతేనేమి, రుణమాఫీకి అయితేనేమి, రైతు బీమాకైతేనేమి, లేకపోతే ఇంకే దానికైనా సరే. అంతకుముందు కరెంటుకు అరగోస పడుతుంటే మనం అరగోసను తీర్చి కేసీఆర్ గారు 24 గంటలు కరెంటు 24 గంటలు వద్దు అని చెప్పి మనం రైతులం కోరిన సందర్భాలు ఉన్నాయి. అట్లా కరెంట్ ఇచ్చి ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా, మన రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా విద్యుత్ అధికారులను ఆదేశించారు. అట్లాగే నీళ్లు కాలువ పోయినా లేకపోతే ఎక్కడ పోయినా బోర్లు వేసుకున్నా లేకపోతే కాలువ నుంచి ఒక పైపు తెచ్చుకున్నా కూడా ఏనాడు కూడా ఏ ఒక ఇరిగేషన్ శాఖ వారు కానీ లేకపోతే ఇంకోరు కానీ మన అబ్జెక్షన్ చేయకుండా రైతు అనే వారు స్వేచ్ఛగా వ్యవసాయం చేసుకోవాలి, వారికి బోర్లు వేసుకుంటే ఇబ్బంది పడతారని చెప్పి దాన్ని కూడా మనకి ఇబ్బంది లేకుండా చేసినారు. దాని తర్వాత
రైతులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు పెద్ద ఎత్తున మన ghatkesarలో మరి రైతు రుణమాఫీ కాలేదు. మనకందరికీ తెలుసు, గతంలో కేసీఆర్ గారు పిలుపు మేరకు, మల్లారెడ్డి గారి సూచన మేరకు గతంలోనే సహకార సంఘం దగ్గర పెద్ద ఎత్తున రైతుల గురించి పోరాటం చేయడం జరిగింది. మరి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులను మోసం చేస్తా ఉన్నది. రైతులు ఏ విధంగా మోసం చేస్తా ఉందంటే రుణమాఫీ 100% అయిందని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. రుణమాఫీ కాదు, రైతు చనిపోతే కూడా కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక వారం లోపల 5 లక్షల రూపాయలు వచ్చేది. ఇలా రైతులకు కూడా అటువంటి ఆర్థిక సాయం లేట్ అవుతా ఉన్నది. అదే కాదు, ఇంకొక సూచన కూడా, ఇంకో మార్గం కూడా ఎంచుకున్నారు. రైతులకు ఉచిత కరెంటు కేసీఆర్ గారు ఇస్తే, అదే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రతి రైతు కూడా ప్రతి ఎకరా నీళ్లు రావాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టును వాడుకోకుండా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ప్రచారం చెబుతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే బార్డర్లో ఉన్నట్టు రాష్ట్రాల్లో పోయినా కానీ మేడ్చల్ కాన్స్టిట్యూంట్ అంటే బాలమల్లారెడ్డి, యూనివర్సిటీల మల్లారెడ్డి అని చెప్పి మీకు మంచి పేరు వచ్చిందన్న.
నిన్న
మీరు మాకు ఎప్పుడు ఇంటి పెద్ద దిక్కుగా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ప్రజానికాన్ని గుండెల పెట్టుకొని చూసుకోవాలన్నా. కానీ మాకు ఒక బాధ అన్న, ghatkesar బ్రిడ్జి 15 సంవత్సరాలు మా ఇంటికి ఒక చుట్టం ఒక దోస్తు వస్తలేడన్న. ఆ గల్లీలలో తిరగలేక మీకు అధికారంలో ఉన్నప్పుడు పెద్దలు అందరూ తెలుసన్న, దయచేసి ఆ బ్రిడ్జి ఒకటి చేయించన్న, పుణ్యం ఉంటది. అన్న అందుకే పర్మిషన్ తీసుకున్నా. అరే ఇల్లు పందిరి ఇల్లు మీకు పందిరేసినట్టు అయిందన్న రోడ్డు. శ్రద్ధ తీసుకొని చెప్పి అన్న, పుణ్యం ఉంటది. ఇప్పుడు.
మీరు అదేవిధంగా ఇక్కడ లోకల్ గా మేమే నాయకులం, మేమే కాంగ్రెస్ అన్ని చేస్తున్నామని కొబ్బరికాయలు కొడుతున్నారు ఎమ్మెల్యేని ఎంపీని పిలవకుండా. అరే దద్దమ్మలారా, మీకు అవి చేతనవుతున్నాయి. ఇవి రైతుల గురించి సీఎం ఇంటికాడ పోయి అడిగే చేతనైతలేదా? ఏమనంటే మల్లారెడ్డిని గెలిపించారు, లేకుంటే ఈటల రాజేందర్ గారిని గెలిపించారు, మేము ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు. అరే నాయనలారా, మీరు ఇంట్లో వండుకోక రోజు ఎంపీ ఎమ్మెల్యే లేకుండా కొబ్బరికాయలు ఎట్లా కొడుతురా? మీకు సిగ్గు శరం ఉంటే సీఎం ఇంటి దగ్గరికి పోయి ఈ 1100 మంది రైతుల ముందు మాఫీ చేయాలి. లేకుంటే చేత కాకుండా చేత కాదని చెప్పండి. మేము మల్లారెడ్డి గారు బడి ఈటల రాజేందర్ బడి గారు ఎట్లాగో సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుంటానని ఈటల రాజేందర్ గారు చెప్పారు. మల్లారెడ్డి గారు ఆనాడు మాట్లాడారు శ్రీధర్ బాబుతో. దీన్ని చాలు అయ్యే వరకు ఈ పోరాటం ఆగదని చెప్తాం. బిడ్డ మీరు చంద్రాలకి వెళ్ళి ఫోన్లు చేసుకుంటా, ఏ అది 4 రోజులు నడుస్తుంది, 3 రోజులు నడుస్తుంది, ఏ అది కాదు ఇది, ఏ అది రాదు, ఏ లేకుంటే సొసైటీలో చైర్మన్ చేసేది తప్పు, ఆయన నలుగురు ఈయన నలుగురు కాదు బిడ్డ. మీరు దమ్ముంటే శాంక్షన్ చేయండి, లేకుంటే రోడ్ల మీద తిరగని బిడ్డ. మీరు కొబ్బరికాయలు కొడతాకు మోతబార్లు శాంక్షన్ చేపిస్తాను చేత కాదా? మీరు చేత కాకుండా ఇంట్లో పండుకోండి. ప్రోటోకాల్ లేదు అనే విధంగా కొబ్బరికాయలు కొడతారు. మరి మీరే మల్లారెడ్డి పోటు వేసారని మరి మల్లారెడ్డిని కొట్టు లేకుండా మీరెందుకు కొడుతున్నారు? నా తిప్పన కొడుకులారా, మీ దమ్ముంటే మీ ధైర్యం ఉంటే ఏ విధంగా కొబ్బరికాయలు కొట్టి మేము చేస్తున్నాం, మేము పడగొడుతున్నాం అంటారు కదా, ఆ పడగొట్టుడు వచ్చి రైతులకు పడగొట్టి చూపించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రైతు బంధువులకు నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఏ విధంగా ఉంటే రైతు లేనిదే రాజ్యం లేదు. మరి కేసీఆర్ గారు ఆ రోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి మెయిన్ ప్రధానంగా మరి రైతుల పైన దృష్టి పెట్టి మరి వారికి కావాల్సిన నీళ్లు గాని కరెంటు గాని మరి రైతు బంధు ద్వారా వారికి పెట్టుబడి సాయం గాని రైతు చనిపోతే రైతు బీమా ద్వారా మరి ఎక్స్గ్రేషియా గాని మనం ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా పండించిన రైతుకు మరి ధాన్యానికి మరి గిట్టుబాటు ధర ఇస్తూ మరి వారి ధాన్యం పండించిన వెంటనే వారి ధాన్యం కొని వెంటనే వారి అకౌంట్లలో డబ్బులు వేసే సందర్భం మనం చూసినాం. కానీ 10 సంవత్సరాల తర్వాత మరి అప్పుడున్నటువంటి మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం కల్లి బొల్లి మాటలు చెప్పి ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చి ముఖ్యంగా రైతాంగాన్ని మోసం చేసి మరి మీకు అప్పుడు ఇస్తున్నటువంటి దానికన్నా రైతు బంధు కన్నా రైతు భరోసా 10 లక్షలు ఇస్తామని చెప్పి, కరెంట్ ఇస్తామని చెప్పి, మరి ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చి రైతాంగాన్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి కావాల్సిన గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం, రైతు వడ్లను కొనకపోవడం కాకుండా మరి రుణమాఫీ ఇస్తామని చెప్పినాం. మరి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ముఖ్యమంత్రి గారు మరి ప్రతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ ప్రమాణం చేసి 15 ఆగస్టు లోపల అందరికి కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రమాణం చేసిన సందర్భాన్ని మనం చూసినాం.
ధర్నా కూర్చున్నారు. వాళ్ళకు సాంఘీభావం తెలుపుతందుకు ఈరోజు నేను వచ్చిన. తప్పకుండా 20 నెలల సంధి వాళ్ళు ఏ మంత్రినైనా ప్రభుత్వంలో ప్రతి ఒక్క అధికారిని, వాళ్ళు కలెక్టర్ను, ఇన్ఛార్జ్ మంత్రిని కూడా అడిగారు. ఇప్పటిదాకా వాళ్ళకు రుణమాఫీ కాలేదు. 1189 మందికి రుణమాఫీ కాలేదు. ఇక్కడ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. తప్పకుండా వాళ్ళందరికీ కూడా రుణమాఫీ. కాంగ్రెస్ వచ్చింది, హల్ల కొల్లోలం అయిపోయింది తెలంగాణ అంతా. ఎక్కడ చూడు గత 10 ఏళ్ళు కేసీఆర్ ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా నడిపించిందంటే ప్రభుత్వము రైతులకు కానీ కాలేజీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాలేదు. ఈరోజు కాలేజీ వాళ్ళంతా బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్లు ఒక్క రూపాయి ఇస్తలేరు గవర్నమెంట్ వచ్చేసారు. కాలేజీలు బంద్ చేస్తే ఎవరికి నష్టం? బీసీ పిల్లలు చదువుతారు, ఎస్సీ పిల్లలు చదువుతారు, మొత్తం స్కాలర్షిప్ మీద ఆ పిల్లలు చదువుతారు. వాళ్ళంతా కాలేజీ బంద్ చేస్తే ఎంత నష్టమవుతుంది అంటే అంత నష్టమవుతుంది. కాబట్టి ఇమీడియట్గా దయచేసి మన సీఎం గారికి చెప్తున్నా, ఇమీడియట్గా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి, మా ghatkesar రైతులకు రుణమాఫీ చేయాలి. ఈ రోజే తప్పకుండా సీఎంను అపాయింట్మెంట్ కోరుతా, మా రైతులను సీఎం తల్లి తీసుకొని పోతా.